మే పద్దెనిమిదిన చిన్నస్వామి స్టేడియంలో జరగనున్న Royal Challengers Bengaluru versus Chennai Super Kings మ్యాచ్కు వర్షం పొంచి ఉన్నట్లుగా వాతావరణ శాఖ వెల్లడించింది. వాతావరణ నివేదికల ప్రకారం శనివారం ఉదయం బెంగళూరులో నలభై ఐదు శాతం వర్షం కురిసే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. అలాగే సాయంత్రం నలభై రెండు పర్సెంట్ వర్షం కురిసే అవకాశం ఉందని, మ్యాచ్ జరిగే సమయాల్లో చిరుజల్లులు కురిసే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇప్పటికే కోల్కతా, రాజస్థాన్ ప్లే ఆఫ్స్ కు చేరాయి. వాటి సరసన చేరేందుకు సన్ రైజర్స్ కు మరో అడుగు దూరంలో ఉంది. ఈ క్రమంలో చెన్నై, బెంగళూరు జట్ల మధ్య మ్యాచ్ ఇంట్రెస్టింగ్ గా మారనుంది. మొదట రెండు వందల పరుగులు చేస్తే పద్దెనిమిది పరుగులతో విజయం లేదా ఛేదనలో రెండు వందల పరుగుల లక్ష్యాన్ని పద్దెనిమిది పాయింట్ ఒక ఓవర్లలో అందుకుంటే చెన్నై కంటే మెరుగైన రన్ రేట్తో ఆర్సీబీ ప్లే ఆఫ్స్ కు చేరుతుంది. ఒకవేళ వర్షం పడి మ్యాచ్ రద్దయితే మాత్రం బెంగళూరు ప్లే ఆఫ్ రేస్ నుంచి నిష్క్రమిస్తుంది. చెన్నై నేరుగా ప్లే ఆఫ్ కు వెళ్తుంది. ప్రస్తుతం చెన్నై పద్నాలుగు పాయింట్లతో మూడో స్థానంలో కొనసాగుతుంది. వరుసగా ఐదు మ్యాచ్లు గెలిచిన బెంగళూరు ప్రస్తుతం పన్నెండు పాయింట్లతో ఐదో స్థానంలో ఉంది. మొత్తానికి పద్దెనిమిదవ తేదీన వర్షం పడకూడదని ఇండియాలోని ప్రతి క్రికెట్ అభిమాని కూడా కోరుకుంటున్నాడు. ఆ రెండు జట్ల మధ్య జరిగే ఆసక్తికర మ్యాచ్ కల్లారా చూడాలని ప్రతి ఒక్కరూ ఎదురు చూస్తున్నారు.